మధురమైన గురు దీవెనా మరపురాని ప్రియ భావన కనుమా కొనుమా రాజా కనుమా కొనుమా రాజా కలలో నేని కనగాలేని నవరాగమాల మధురమైన గురు దీవెనా మరపురాని ప్రియ భావన. సరస సంగీత సాహిత్య సీమా మాకు సరిమేమేగామా మాకు సరిమేమేగామా తీయనైనా నా పాట విన్నా రాళ్ళు కరిగి నీరౌనుగా కలలోనేని కనగాలేని నవరాగమాల మధురమైన గురు దీవెనా మరపురాని ప్రియ భావన. లలిత నాట్యాల మాసాటి వారు ఇలను లేనే లేరు ఇలను లేనే లేరు. కాలిమూవ గల్గల్లు మన్నా రసిక హృదయాలు ఝల్ఝల్లనా కలలోనేని కనగాలేని నవరాగమాల మధురమైన గురు దీవెనా మరపురాని ప్రియ భావన.
స్వర్ణమంజరి చిత్రం మధురాతి మధురమైన సంగీతం, భావగర్భితమైన భావస్ఫోరకమైన సాహిత్యం, స్వర్గలోకం స్వర్ణ ప్రపంచంలో ఇంద్రసభలో ఆలాపించబడే శ్రావ్యమైన గానంతో మేళవించబడి ఒక కళాసాగరమైంది. క్షణం ఆకర్ణించిన మరుక్షణం శ్రోత మనసు హృదయం తనువు పులకరించి తన్మయత్వంలో తాదాత్మ్యం చెందించే మంత్రించిన అమృతాన్ని అందించినటువంటి ఒక గొప్ప గీతం. ఈ పాట చిత్రీకరణ కూడా అంతే అమోఘంగా ఉంటుంది. ఆ రోజుల్లో సినిమాలో నటించిన కళాకారులు సంభాషణలే కాక తమ పాటలను తామే పాడుకున్న పరిస్థితి కూడా ఉండేది. చిత్తూరు వి నాగయ్య గారు, అదేనండి మన లవకుశ వాల్మీకి గారు, తన పాత్రకు సంబంధించిన పాటలను తానే పాడిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. నేపథ్యగాన ఆవిర్భావంతో తెలుగు ప్రేక్షకుల వరపుత్రుడు గాన విపంచి ఘంటసాల, మధుర రాగాల సుమధుర స్వరాల సుశీలమ్మలు రంగప్రవేశం చేసిన తర్వాత సినిమా పాటల మధుర స్వర వృష్టి ప్రభవించిందనే చెప్పాలి. కొన్ని దశాబ్దాలు సంగీత గాన ప్రక్రియలో ఈ పాటల వైభవం కొనసాగింది. ఒక విషయం, కల్మషం లేని కాలమది. విలువలను పెంచడానికి సినిమా పరిశ్రమ అంతా తపించి పరితపించినటువంటి రోజులు. అందువల్లనే సంగీత గాన సాహిత్య వెన్నెలలో స్నానించిన గాన విపంచి అనితర సాధ్యమైన అవేద్య తపస్సుతో పాటకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక మహాఘట్టం స్వర్ణయుగం కూడా. గురు శిష్యుల మధ్య సంబంధం వాస్తవిక జగత్తులో ప్రాణ సమానమైన వేళ సినిమాల్లో అద్భుతంగా చిత్రీకరించబడినటువంటి పాటల స్వర్ణయుగం అది. రాళ్లను కరిగించే గానంతో శిలలను శిల్పాలుగా మార్చినటువంటి ఒక అద్భుతమైన కాలం.
ఆ బంధాన్ని మనం విన్న పాట సంగీతమనే గంగా ప్రవాహంలో ముంచెత్తి మనసును తాకుతుంది. సాహిత్యం హృదయాన్ని ఉద్వేగభరితం చేస్తుంది. గానం మంద మంద్రస్థాయిలో ఆస్వాదించి మమేకమైన ప్రేక్షకులు వారి తనువులో ఉన్నటువంటి ప్రతి కణం తీయగా స్పందించే నా క్షణమది. అందాల తార అంజలీదేవి గారి అద్భుత అభినయం, నాట్యం, ఆ పాటకు బాణీలు సమకూర్చిన ఆమె జీవిత భాగస్వామి ఆదినారాయణరావు గారి ట్యూను బంగారానికి తావి అవినట్టుంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మాటే పాటగా మనకు వినిపించే నందమూరి నటరత్న అందమైన వాచకం, నటన అనితర సాధ్యం, నభూతో నభవిష్యత్. అలాంటి కళామ తల్లి ముద్ ముద్దుబిడ్డ మళ్ళీ ఈ భూవలయం మీద జన్మించే అవకాశమే లేదని నా అభిప్రాయం అండి. ఉద్వేగభరితమైనటువంటి ఉచ్చారణ, మధురమైన భావాలను పలికించే ఆ కమ్మని కంఠం మళ్ళీ ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది ఏమో, నాకైతే నమ్మకం లేదు. నర్తనశాల చిత్రంలో ఇదే లైన్స్లో ఉన్నటువంటి నాట్య ప్రధానమైన ఒక పాట ఉంది, మీకు తెలుసా ఆ గీతం? సలలిత రాగ సుధారససారం, సలలిత రాగ సుధారససారం, సర్వకళామయ నాట్య విలాసం, సర్వకళామయ నాట్య విలాసం, సలలిత రాగ సుధారస సారం. మంజుల సౌరభ సుమకుంజముల, మంజుల సౌరభ సుమకుంజముల, రంజిలు మధుకర మృదుఝంకారం, రంజిలు మధుకర మృదుజంకారం, సలలిత రాగ సుధారస సారం సర్వకళామయ నాట్య విలాసం సలలిత రాగ సుధారస సారం. నటసింహం జగదేక సుందరుడు తారక రామారావు గారు బృహన్నల వేషం వేస్తాడు. ఆయన ఉత్తర ఉత్తరకుమారికి నాట్యం చేసే నాట్య శిక్షణా కార్యక్రమంలో భాగంగా పాడిన పాట అది. డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి ఆలాపన పాలు చక్కెర తేనె కలిపిన ఒక మధురమైన మధురాది మధురమైన పానీయంగా మనకు అనిపిస్తుంది. అదే సలలిత రాగ సుధారస సారం. తెలుగు ప్రజలు నోచి పుట్టారని నేను భావిస్తాను. అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం ఓ ప్రియా. ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థసార నవత, నవ వసంత శోభనామయూక లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే ఆ ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. లోక వినుత జయదేవ శ్లోక శృంగార రాగదీప భరత శాస్త్ర రమణీయ నాద నవహావ భావ రూప స్వర విలాస హాస చతురనయన సుమ వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే పుష్పం పత్రం రూపం దీపం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా ఓ ప్రియా ఓ ప్రియా. భారతీయ సంస్కృతి కళారంగంలో ఉన్న దివ్య నాదస్వరంలో ప్రపంచ జనులను ఓలలాడించి సాగిలపడేలా చేసింది. ఆ సాహిత్యం యొక్క అప్రతిహత అమోఘ సృష్టి ఆ విధంగా ఉండేది. మనం ఇప్పుడు విన్న పాట స్వప్న చిత్రంలో అమరుడు ఎస్పి బాలు గారు ఆలాపించిన ఒక అనురాగ వీచిక. కళాత్మకంగా చరిత్ర సృష్టించినటువంటి ఈ గీతంలో ప్రేయస్కి అతిశయించిన ప్రేమ వెలువలో దేవతా స్థానాన్నే ఇచ్చేస్తాడు ప్రియుడు. పుడమి ఉనికి ఉన్నంత వరకు సృజనలో నిత్య నూతనంగా కదలాడే మహనీయులు కాళిదాసు, త్యాగయ్య, జయదేవుడు, భరతముని. వీరి సృజన అజరామరమైన సాహిత్య శిల్పానికి దారితీసింది.
భావాన్ని అనుభవిస్తూ ఉనికిని మరిచిపోయి ఆలాపించిన ఆ గాత్రం ఎస్వి బాలు గారిది. ఆ గాన మాధుర్యంలో దొరికిన భావం ఒక్క క్షణం మనం లోకాన్ని మర్చిపోయేలా చేస్తుంది. ఇష్టసఖి కోసం శ్వాసించే ప్రేమికుని మది ఆలయమై అందులో రాగమైని దేవతల సృష్టించడం వల్ల ఆ పోలిక భాసిస్తుంది. దైవతార్చన పగిది పుష్ప ఫల పత్ర సమర్పణతో పాటు ప్రేమదీపాన్ని సుగంధ పరిమళ పారిజాతాలతో పూజిస్తాడు ప్రియుడు. మీరు గమనించే ఉంటారు, ఈ గీత గమనం వేగ సమన్వితం, ఆలాపన అద్భుతం. సంగీత ప్రధానమైనటువంటి పాటలను ఎంపిక చేసుకొని వాటికి కంపాటబుల్గా ఉండేటువంటి నాట్యం మరియు సాహిత్యం, అద్భుతమైన సాహిత్యం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని పాటల ఎంపిక చేయడం జరిగింది. ఈ పాటలు సుస్వరాల సుమధుర బాణీల మీద చేసినవి కాబట్టి యువత కూడా ఈ పాటలను ఇష్టపడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ వీడియోల ఉద్దేశం సంగీతానికి, గానానికి, సాహిత్యానికి ప్రజ ప్రజల జీవితాలకు జీవితాలకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం, వాటి వల్ల ప్రజలకు ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి అవి చేసే మేలు, వీటన్నిటినీ వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో మనం మాట్లాడాం. ఇలాంటి పాటలను మనం చూజ్ చేసుకుంటూ.